హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేష్ వ్లాగ్స్. ఈ రోజు వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి ఎట్లా ఉందో. మేమైతే ఒక ఏరు దగ్గరికి అయితే వెళ్ళామండి ఈరోజు మార్నింగ్ మార్నింగే స్నానాలకి. సో ఫ్రెండ్స్, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఏరు. చాలా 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 ఫేమస్ అయిన టెంపుల్ కోసం అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను మీ అందరికీ. ఇప్పుడు మనకి వైజాగ్ లోకల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ అయితే చాలా యూస్ఫుల్ అండి టెంపుల్. ఎందుకంటే మనకి నెక్స్ట్ వచ్చేది కార్తీక మాసం కదా. సో మనం లేడీస్ ఎక్కడైతే ఏరు పారుతుందా, ఎక్కడికి వెళ్ళి జోర్లు వదలాలా, ఆ కార్తీక మాసం మన పూజలు ఏ విధంగా చేసుకోవాలి, శివయ్య టెంపుల్కి ఎక్కడికి వెళ్తే ఫేమస్ అనేది చూసుకుంటాం కదా. సో అలాంటి ఫేమస్ అయిన టెంపుల్ అండి ఇది. మన వైజాగ్లో చోడవరం వెళ్ళే దారిలో భోగాపురానికి ఆనుకొని ఉన్న సంగమేశ్వరుడి టెంపుల్ అండి, శివయ్య టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి అయితే మేము ఈరోజు వచ్చేసామండి, స్నానాలకైతే వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. ఎందుకంటే మనం ఎక్కువ కార్తీక మాసంలో నది స్నానాలు చేస్తాం కదండి, చాలా మంచిది కదా నది స్నానాలు చేస్తే. సో అందుకని మీకు ఇప్పుడే చెప్తున్నాను నేను, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ స్నానాలు ముగించుకొని తర్వాత శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇక్కడ చూసారా ఎడ్ల బండ్లు ఉన్నాయి, అక్కడైతే ఇసుక తీస్తున్నారు, ఏటి ఇసుక అంటారు కదా. సో ఆ ఇసుక కోసం వాళ్ళు అయితే వచ్చారు. మేము వాళ్ళని చూసి కొంతసేపు అయితే ఆగిపోయాము. తర్వాత ఇంకా అవన్నీ ఉంటే మనం వెళ్ళలేమని చెప్పేసి మా పెద్దమ్మ అమ్మ వాళ్ళైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి వెళ్ళిపోదాం మన స్నానాలు అంటే. చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఫుల్ ఎంజాయ్ చేసామండి. మనం బీచ్లో కూడా ఎంత ఎంజాయ్ చేయము, ఎందుకంటే బీచ్ వాటర్ కొంచెం సాల్ట్ ఉంటుంది కదా. సో ఈ వాటర్ ఇది పారే గంగ అండి. మనం ఈ గంగలో వాటర్ చేస్తే చాలా మంచిది. యాక్చువల్గా మేము మైల పడితే తర్వాత అందరూ స్నానాలకి సింహాచలం అట్లా వెళ్తారు కదా. సో మేము మాకు దగ్గరలో ఉన్న ఈ భోగాపురం సంగమేశ్వరుడి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ముద్దుర్తి village వెలిసింది. సో చాలా రేర్గా ఉంటుందండి, చాలా ఎక్కువ జనం కూడా వస్తుంటారు ఇక్కడికి. కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. మనమైతే కార్తీక మాసం ఎండింగ్ అయిపోయినప్పుడే పోల్ స్వర్గం రోజు మనం ఆ పోలేరమ్మను దేబెట్టడానికి మనం జోర్లన్నిటిని దీపాలు వదులుతాం కదండి, అలాంటి టైంకి చాలా యూస్ఫుల్ టెంపుల్ అండి ఇది. సో స్నానాలు చూసారా మేము ఎట్లా చేస్తున్నామో, చాలా హ్యాపీ అనిపించిందండి మాకు. 1 అవర్ పాటు అయితే స్నానాలు అయితే మేము చేసేసాము, అసలు రావాలనిపించలేదు, చాలా బాగుంది. యాక్చువల్గా మా చిన్నప్పుడు మేము ఎప్పుడు కార్తీక మాసం నెల స్నానం చేసిన అన్ని రోజులు ఇట్లానే వెళ్ళి చేసేవారము. కానీ ఇప్పుడు అలా రాను రాను అలాంటివన్నీ చేయడం మానేసాము. సో మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత ఇలా వెళ్ళడం చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఈ లోపల ఈ ఎడ్లు ఒకటి ఇలా ఇసుక కోసం వీళ్ళు వచ్చారు కదా, సో కొంచెం అది డిసప్పాయింట్ అయ్యింది. అయినా కానీ ఎక్కువ మంది రావడం వల్ల అయితే టెన్షన్ ఉండదు. కానీ ఇక్కడికి ఈ రోజైతే చాలా తక్కువ మంది వచ్చారు, ఎందుకంటే సాటర్డే లాగ్ ఇది. కానీ మండే టైంలోని నెక్స్ట్ కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. జనం ఎంత జనం అంటే అంత జనం ఉంటారు. మేమైతే ఇట్లా ఏరుకెళ్ళి స్నానాలు అయితే చేసేసామండి, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వెళ్దాం అనుకుంటే మాత్రం కంపల్సరీగా వెళ్ళండి, చాలా ఫేమస్ అండి. వైజాగ్లో చోడవరంలో వెలసిన ముద్దుర్తి గ్రామంలో సంగమేశ్వరుడి టెంపుల్ అండి. ఎవరికైనా అడ్రస్ కావాలంటే నాకు కమెంట్ చేసేయండి, నేనైతే మీకు కమెంట్ సెక్షన్లో మీకు అన్ని క్లియర్గా చెప్తాను. సో మేమైతే ఇలా వెళ్ళామండి, ఎందుకంటే మాకు దగ్గరలో ఉండడం వల్ల మేమైతే ఇయర్లీ వన్స్ అయినా వెళ్తాము. సో ఇట్లాగైతే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా స్నానాలు చేసేసి శివయ్య దర్శనం కోసం అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో కొంచెం పైకి వెళ్ళాలి, చాలా పీస్ఫుల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది ఇక్కడ. సో శివయ్య దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. చిన్నప్పుడు పురాతన కాలం నాటి శివయ్య టెంపుల్ అండి ఇది, ఇక్కడే వెలిసిన శివుడు. సో మనం ఆ శివయ్య టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. కానీ మా వాళ్ళు అయితే ఇంక లేట్ అయిపోతుంది పదండి అన్నారు, కానీ నేను వీడియో షూట్ కోసమైనా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాను ఆ శివయ్య దగ్గరికి. ఇప్పుడు నెక్స్ట్ చూసారా, ఇక్కడ చెట్టు ఉంది కదండి, మనకి రావి చెట్టు ఎక్కడున్నా మనకి ఆ సుబ్రహ్మణ్య స్వాములు అయితే ఉంటారు కదండి కంపల్సరీగా. సో చాలా చాలా డెవలప్ అయిందండి ఇక్కడైతే. సో ఈ రావి చెట్టు దగ్గర సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంది. రావి చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. రావి చెట్టు చూసారా ఎలా ఉందో, వామ్మో చాలా పెద్దగా అయితే అయింది. మేము లాస్ట్ 4 years back వచ్చినప్పుడు అంతలా లేదు. ఇక్కడ ఎవరో ఈ ముస్లిం చూసారా ఎలా ఉందో. సో చాలా ఫేమస్ టెంపుల్ కదండి, చాలా మంది మండే మండే అయితే వస్తారు. సాటర్డే అనుకున్నంత జనం రాలేదు కానీ వచ్చారు. మేము కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల అయితే ఎవరు రాలేదు. ఇంకా 10 ఆ టైంలో అయితే కంపల్సరీగా ఎక్కువ మంది వస్తారండి. చూసారా ఏరు, ఆ సెలయేరు ఆనుకొని కట్టారండి ఈ టెంపుల్. చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వెళ్దాం అనుకుంటే మాత్రం నాకు కమెంట్ చేసేసి అడిగేయండి, నేను మీకు ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తాను. సో చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్, చాలా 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 బాగుందండి టెంపుల్. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా టెంపుల్ దర్శనం అయితే నాకు అయిపోతుంది. స్వామివారి టెంపుల్ కొంచెం లోపలికి కొంచెం చీకటిగా ఉంటుంది. సో అయినా కానీ మేము వెళ్ళామండి. వెళ్ళి ఆ శివయ్య చూసారా, శివయ్య వెలిసిన ప్లేస్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. చాలా లోతుగా ఉంటుంది చూసారండి బ్యాక్. సో పురాతనమైన టెంపుల్ కదండి, చాలా అంటే చాలా ఫేమస్. సో కార్తీక మాసంలో ఈ ముందు ముందు మనకి వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం నాకు మెసేజ్ పింక్ చేసేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్తాను. సో ఇది గాయస్, ఎస్టర్డే అయితే ఇలా వెళ్ళాము మేము.
ఇలా వెళ్ళి ఆ పూజ శివయ్య దర్శనం అయితే చేసుకొని ఆ ఏరులో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు లాగు. మనం శివయ్య దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పోల్ స్వర్గం రోజు ఈ సెలయేరులో మనం దీపాలు వదులుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్ చూసారా, టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఎప్పుడు మనం ఎప్పుడు ఏదైనా అనుకుంటాం కానీ ఇలాంటి టెంపుల్ దగ్గరికి వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. చాలా ప్రాబ్లమ్స్తో ఉంటాం కదా, సో ఇలాంటి ప్లేస్కి వెళ్తే చాలా మంచిది. Thanks for watching. Thank you.